జగన్ గారి ప్రభుత్వం బాగా ఉంది మాకు అన్ని వసతులు ఏమి బాగానే చూపిస్తుండ్రు మాకు పింఛను కానీ ఏమి ఇంటికి తెచ్చిస్తుండ్రు గతంలో ఇచ్చారా మరి గతంలో మాకు అంత ఇయలేదు మనకు జగన్ అన్న మాకొకరు మాకు ఒకరోజు మరుగ్గా చేశాడు చేసి మాకు ఏది ఇబ్బంది అయినా మాకు చేస్తాను ఈ భూమి బొట్ట పట్టాలి అంటే మేము కొంతమందికి రైతులకు ఇచ్చారు మా బొట్టు లేబర్ మేము ఇవ్వరా చుట్టూ తిరిగి తిరిగి ఉంటే శాస్త్రం చేస్త్రం అంటాం కానీ మాకేం చేయలే మాకు సర్వే చేసి మా పొలాలలో రాళ్ళు వద్దులు మాకు రా వేయించలేదు మేమేం తిరుగుతున్నాం రైతులకేం వేశారు రైతులకేం వేశారు మా లేబర్కేం వేయలేదు మేము ఈ రకంగా నానా సమ ఒక ఆడపిల్లకాయలు నాకు ఒక మగ పిల్లవాడు పిల్లకాయ పెళ్ళిళ్ళు చేసుకొని ఒక ముప్పై సెంటులు సెంటు అమ్ముకొని పెళ్ళిళ్ళు చేసుకొని అమ్మిన దానికి ఆ రిజిస్ట్రేషన్ పత్రం ఇస్తేనే ఖాతాలు ఇస్తేనే కొలవ డబ్బులు కొన్న రైతు ఈ ఆసు దొరికితే శాస్త్రం చేస్తామంటే మాకు ఏ ఆ రధం చేయట్లేదు రైతులకేమో చేస్తాం మా బోటోళ్ళనేమో వెనక రేపు రేపు అంటేనే చెప్తా ఉన్నారు అది పరిస్థితి జగన్ అమ్మ వచ్చినానికి మాకు అన్ని సైకిం బాగానే ఉండయి ఇది చండగా మాకు ఏదన్నా ఇప్పుడు ఆమె కేసు బాగాలేదు అంబులెన్స్కి ఫోన్ చేస్తే సన్నగా వస్తుంది పోతున్నాం చూపిసుకుంటాను నీ వసతులేం బాగానే ఉండయి అంతకుముందు మాకు చంద్రబాబు అయ్యాలో మాకు ఏ లేదు వచ్చి కరెంటు ఎలగతామని కూడా పట్ట కరెంటు పెరిగేసేది నానా గ్యాపరి చేస్తున్నాడు ఇప్పుడు కరెంటు భయం అనేది మాకు లేకుండా మాకు బాగా వసతిగానే ఉంది ఇది సంగతి సరే నెక్స్ట్ మీకు ఎవరు వస్తే అనుకుంటారు మాకు నెక్స్ట్ జగన్ అన్న రావాలని మా కోరిక జగన్ గారే కావాలి జగన్ అన్నీ రావాలని మా కోరిక ఉంది బాబు గారు నేను ఓడిస్తాను మీకు మంచి పథకాలు ఇస్తాను జగన్ గారి కంటే అని అంటున్నారు ఏం పథకాలు ఇచ్చినా తా అప్పుడు రైతు భరోసా అన్నారు రుణమాఫీ అన్నారు రుణమాఫీ రైతులకే దాని వాళ్ళ దాని వాళ్ళకి పోయిందే కానీ మాకేమీ పాల రాజశేఖర రెడ్డి వచ్చిన సంవత్సరము మాకు అన్ని వసతులు మాకు రైతు భరోసా కరెంటు అన్నీ బాగానే అన్ని సులు పెట్టేసాడు మాకు అన్ని సంతకాలు పోయినాయి రాజశేఖర్ రెడ్డి వచ్చినప్పుడు అదే విధంగా ఇప్పుడు మాది బ్యాంకీలో లొప్పుకుంటే ఒళ్ళు వచ్చి దెప్పి చూ చేస్తాం ఆస్తులు ఎలా వేస్తాం అని చెప్పి చెప్తా అప్పుడు చంద్రబాబు ఇచ్చాడు హామీలు ఇచ్చాడు పోయినాడు గెలిచినాడు మళ్ళీ ఆ మాటే లేదు మళ్ళీ ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏమో తిరగతామరు ఉన్నారు మేము నానా ఇబ్బందులు పడుతున్నాం ఈ బ్యాంక్ గురించి ఆ చంద్రబాబు మాకేం చేయలేదో జగన్ సహాయం చేస్తారని మా ఆశ ఉంది అండి బాగా ఉంది ఇట్లాంటికే మాకు పింఛని రాలేదు బెడ్లకు అవుతారు పళ్ళు వాళ్ళు ఐదు వేలు రావాల్సింది మూడు వేలే వస్తుంది ఆ బిడ్డలు కుంటి పిల్లకాయలు ఇద్దరు కుంటోళ్ళు ఆ బతికి నాకు బెనిడ్ చచ్చిపోయినాడు ఏమి దొరుకుతారు అందరూ ఏమి లేదు నాకు ఏం చేశాను నాకు సంవత్సరాలు ఈ నలభై ఐదు ఐదు పద్దెనిమిది నలభై ఐదు సంవత్సరాలు వాళ్ళకి ఇస్తా అవి వచ్చిన మూడు మా రెండు మూడు మాటలు రెండు మాటలు మాటలు వచ్చాయి అబద్ధం చెప్పకూడదు అది అదే వాళ్ళకి మా పిల్లలు చచ్చిపోయినా కానీ మా బర్రచిపోయినా కానీ ఆటో టాక్ వచ్చినా కానీ పది రూపాయలు కూడా ఇలా నీళ్ళు మాకు ఇప్పటికి వస్తాయి సార్ జగన్ జగన్ మాకు ఇస్తే బాగుంటుంది గెలిపేసి మనం నేను और वो तो चला गया आज क्या